ఈ సినిమా ఫస్ట్ నాకు డైరెక్టర్ సత్య గారు అప్రోచ్ అవ్వడం జరిగింది. ఒక స్క్రిప్ట్ ఉంది అది ఇది అని. సో ఫస్ట్ నేను స్క్రిప్ట్ వింటానండి, స్క్రిప్ట్ లైన్ జస్ట్ లైన్ చెప్పండి చాలని. ఈ లైన్ అని చెప్పి ఒక ట్వంటీ మినిట్స్ అలా కంటిన్యూ చేసుకుంటూ డైలాగ్ బై డైలాగ్ వెళ్ళిపోయాడు. And I was very impressed. And ఆయన స్పెషాలిటీ ఏంటంటే పెన్ను. ఆ పెన్ను పెట్టాడా భలే రాస్తాడు. అండ్ నా లైఫ్లో నా సినిమాలో ఇప్పటివరకు చెప్పని మాస్ డైలాగులన్నీ ఈ ఒక సినిమాలో చెప్పించేశాడు నాతో ఆయన. అండ్ ఎప్పుడు నన్ను like I keep trying different, but Satya గారు లేదండి, డిఫరెంట్ అన్ని పక్కన పెట్టండి, కమర్షియల్ ఫార్మాట్, కమర్షియల్ సినిమా, మూర మా సినిమా తీస్తున్నాను, కమాన్ వచ్చి చేయండి అని ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ అండ్ కామెడీతో మంచి మాస్ ఫిలిం ప్లాన్ చేసి దాన్ని కరెక్ట్గా గుంటూరు అని టైటిల్ పెట్టడం జరిగింది. అండ్ ప్రొడ్యూసర్ ఎవరు అని అడిగే టైం చూస్తే అప్పుడు వరుణ్ ఎంటర్ అయ్యాడు. అండ్ నాకు వరుణ్ ఏంటంటే మాకు చిన్నప్పటి నుంచే మాకు తెలుసు, యూస్ టు ప్లే క్రికెట్ ఎప్పుడో హైదరాబాద్కి వచ్చిన కొత్తల్లో. సో ఆ తర్వాత గ్యాప్ వచ్చింది, మళ్ళీ I saw it's Varun and నాకు మంచి ఫ్రెండ్ అండ్ ఇమీడియట్గా డెఫినెట్గా చేస్తాను వరుణ్ అని జరిగింది చెప్పింది. అండ్ సినిమా స్టార్ట్ చేశాడు అని ఫస్ట్ చెప్పాను, వరుణ్ కొత్తగా స్టార్ట్ చేసావు, take care of the money and జాగ్రత్త స్పెండ్ చేసుకో అని చెప్పాను. ఓకే అని చెప్పాడు, కానీ భయంకరంగా ఖర్చు పెట్టాడు ఈ సినిమాకి దాదాపు. అండ్ సాలిడ్గా ఖర్చు పెట్టి thank you so much Varun for having trust in us. And అలాగే మ్యూజిక్ డైరెక్టర్ వసంత్ గారు, ట్యూన్స్ నాకు ఫస్ట్ ప్రతి ట్యూన్ వినిపించిన ఓకే చేశారండి. నేను చెప్పింది ఏం లేదు అక్కడ, ఎందుకంటే మామూలుగా అయితే ఎన్నో ట్యూన్లు మార్చుకుంటూ నాకు అలవాటు, బాగా ట్యూన్స్ విని విని సెలెక్ట్ చేసుకుంటాం. కానీ ఈ సినిమాకి ఆయన పంపించింది పంపించి ట్యూన్స్ ఓకే చేసాం, అవునా కదా సార్? బాగున్నాయి కదా సార్ అది. సో అది thank you. అలాగే Prasad uncle, thank you so much uncle for your blessings first నుంచి. And each and every one, especially fights గురించి చెప్పాలి ఈ సినిమాలో. వెంకట్ మాస్టర్ చాలా తక్కువ టైంలో పరిచయమై చాలా బాగా క్లోజ్గా ఒక ఫ్రెండ్గా బ్రదర్గా అయ్యాడు. Because ఇప్పటివరకు స్టన్స్ మామూలుగా మోస్ట్ ఆఫ్ the films నేనే డైరెక్ట్ చేయడం జరిగింది స్టన్స్. ఈ సినిమాకి మాత్రం వెంకట్ మాస్టర్ నువ్వు కూర్చొని నేను డైరెక్ట్ చేసి చూపిస్తానని చెప్పి, నా లైఫ్లో ఇటువంటి స్టన్స్ నేను ఎప్పుడు చేయలేదు. And my career best fights ఇవి. అండ్ ఈ సినిమాకు బాగా హెల్ప్ అవుతుందని కోరుకుంటున్నాను. Thank you Venkat master for giving me this such good fights. అలాగే సిద్ధార్థ్ సిద్ధార్థ్ వచ్చి నాకు Siddharth Ramaswamy is my best friend. And ఇంతకుముందు కూడా చాలా దేనికైనా రెడీ. అలాగే సోగ్గాడే చిన్నాయన, పాండవులు పాండవులు తొమ్మిది అలా మంచి ఫిలిమ్స్ అన్ని తీశాడు. సో ఫైనలీ గుంటూరు రోడ్డు మా కాంబినేషన్ ఇది వచ్చింది. అండ్ ఈ సినిమా ఎంత బాగా వచ్చిందంటే కారణం like visually credit goes to him also. And పేరు పేరున అండ్ టైగర్ టైగర్ ఎడిటర్కి for him also thank you each and every one. And audio ఫంక్షన్లో మాట్లాడతాను, సినిమా బాగా వచ్చింది. I'm excited to come forward. Thank you so much.